Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో మీకు అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. సహోదరుడ సహోదరి, ఈరోజు మీ మధ్యకి మంచి శ్రేష్టమైన దేవుని వాక్యాన్ని మీ మధ్యకి మేము తీసుకొచ్చాము. మీరందరూ కూడా మీ యొక్క దగ్గర ఉన్నటువంటి సెల్ ఓపెన్ చేసి దేవుని వాక్యాన్ని మనము విందాము. దయచేసి వినటానికి ప్రయత్నం చేయండి. వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన ఇరవయో అధ్యాయం నాలుగో వచనం చదువుకుందాం. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచునుగాక. ప్రేమంటే వాళ్ళారా, ఇక్కడ మరి వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచునుగాక అని మనం చూస్తున్నాం. నీ కోరికను సిద్ధింపచేసి అంటున్నాడు దేవుడు. అంటున్నాడు నీ కోరికను సిద్ధింపచేసి. ఈరోజు మనం ఆలోచించినట్లయితే ఉదయకాలం నుండి మనము మరి ఎన్నో కోరికలు అనేది ఉంటాయి మనిషి జీవితంలో. కోరికలు మనము కోరుకున్నది, మనం అనుకున్నది జరగాల, నెరవేరాలా అనేది ఒక కోరిక మనలో ఉంటుంది ప్రతి ఒక్కరిలో కూడా. మరి ఇంకా చెప్పాలంటే యవనస్తుల్లో, యవనస్తురాళ్ళలో మంచి మంచి కోరికలు ఉంటాయి. బాగా చదువుకోవాలని కోరికలు ఉంటాయి, మంచి జాబ్ చేయాలని కోరిక ఉంటుంది, మంచి మంచి పనులు చేయాలని కోరికలు ఉంటాయి, మంచి భర్త రావాలని కోరిక ఉంటుంది, మంచి భార్య రావాలని కోరిక ఉంటుంది. మరి ఎన్నో కోరికలు ఉంటాయి. మరి మంచి వ్యాపారం చేసుకోవాలని కోరికలు ఉంటాయి, మంచి ఉద్యోగం చేసుకోవాలా, లేకుంటే మంచి వాహనాన్ని కొనుక్కోవాలా, మంచి బైక్ కొనుక్కోవాలా, లేక మంచి సైకిల్ కొనుక్కోవాలా, వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి మంచి గృహాలను నిర్మించుకోవాలా, ఎన్ని కూడా మంచి మంచి కోరికలు. అంతేకాకుండా మన దేశంలోనే కాకుండా బయట దేశాలను కూడా వెళ్ళి మరి ఇంకా పనులు చేసి బాగా సంపాదించుకోవాలని కోరికలు కూడా అనేక మందికి అనేక మంది కోరికలు మరి ఈ రోజుల్లో ఉంటూ ఉన్నాయి. ఎన్నో కోరికలు.
మరి అవి యవనస్తులకు ఉంటాయి, మరి మధ్య వయసులోకి ఉంటాయి, ముసలి వాళ్ళకు ఉంటాయి, అందరికి ఉంటాయి కోరికలు అనేది. కాబట్టి మరి ఇక్కడ మనం గమనిస్తున్నట్లయితే మరి ఒకనికి ఒక మంచి కోరిక ఉందంట. ఏమంటే, ప్రభువా నేను ఏదైతే తాగుతానో అది బంగారం కావాలని వాడికి ఒక కోరికంట. దేవుడా నాకు నేను ఏదైతే తాగుతానో అది నాకు బంగారం కావాలనుకునేవాడంట. వాడు వాడికి అది కోరిక. దేవుణ్ణి అడుగుతూ వస్తున్నాడంట. ఒకరోజు దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యి, నైనా నువ్వు కోరుకున్నట్టే నువ్వు ఏది తాగితే అది బంగారం అవుతుందిలే అని చెప్పాడంట రాత్రి తన కల్లో. అప్పుడు ఏం చేశాడంటే ఇతడు లేచి ఉదయాన్నే లేచి, వాహ్ దేవుడు నాకు రాత్రి మంచి వరం ఇచ్చాడు, నా కోరికను ఆయన సిద్ధింపచేశాడు, కాబట్టి నేను ఏది తాగితే అది బంగారం అయిపోతుంది అని చెప్పి అనుకొని ఉదయాన్నే లేచి తను పండుకున్నంటే ఆ బెడ్ మంచాన్ని తాకాడంట. తాకితే అది బంగారం అయిపోయిందంట. అబ్బా నాకు దేవుడు నా యొక్క మనవిని నా యొక్క కోరికను నా కోరికను తీర్చాడు అని చెప్పేసి ఆయన చాలా సంతోషపడినాడంట. సరే చాలా బాగుంది, దేవుడు నేను కోరుకున్నట్టే దేవుడు నాకు దయచేశాడని చెప్పి తను ఏం చేశాడంటే అనుకునేసి తను ఇక బయట వచ్చాడు. బయట వచ్చి ఆ ఇంటి ముందు ఉన్నంటి పూల మొక్కలన్నింటినీ కూడా తాగుతూ వస్తున్నాడు. తాగుతూ వస్తుంటే మరి ఏదైతే తను తాగుతున్నాడో ఆ పూల మొక్కలన్నీ కూడా బంగారం అయిపోతుందంట. ఇంకా సంతోషపడినాడు. బా చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. సరే తను ఏదైతే ఇంట్లో తాగుతుండో వస్తువు అన్నీ కూడా బంగారం అయిపోతుంది. చాలా సంతోషపడుతున్నాడు. దేవుడు నాకు చాలా మంచి కోరిక ఇచ్చాడు, తను నేను కోరుకున్నట్టుగా అవుతుందని చెప్పి అనుకున్నాడు. సరే స్నానం చేసేసాడు. అక్క ఇన్ని కూడా తాగి నేను బంగారం అయినాయి. మరలా వచ్చాడు. సరే ఇంకా మరి టిఫిన్ పెట్టడానికి వాళ్ళ భార్య రెడీ చేసి టిఫిన్ తీసుకొచ్చి పెట్టింది పెట్టింది ఆ టిఫిను ఇడ్లీ తీసుకోవటానికి చేయి పెట్టాడు. చేయి పెడితే ఏమైందంటే బంగారం అయిపోయింది. ఏమైపోయింది? బంగారం అయిపోయింది. ఇప్పుడు తాగిందల్లా బంగారం అయిపోతుంది, బంగారం అయిపోయింది. ఓ ఇడ్లీ కూడా బంగారం అయిపోయింది, సంతోషపడినాడు. సరే ఇడ్లీ తినలే, ఇంకా బంగారం ఎక్కడ తింటాడు, తినలేదు. సరే పోనీలే అని చెప్పేసి మధ్యాహ్నం భోజనం చేస్తామని చెప్పి మళ్ళీ మధ్యాహ్నం భోజనం కూర్చుంటే భోజనం తాగితే కూడా భోజనం బంగారం అయిపోయింది.
అయ్యో మధ్యాహ్నం కూడా బంగారం అయిపోయింది, ఇంకా రాత్రి కూడా చూద్దాంలే అని చెప్పి రాత్రికి కూర్చున్నప్పుడు రాత్రి కూడా బంగారం అయిపోయింది భోజనం. ఇంకా వచ్చేసింది, బుద్ధి వచ్చేసింది. చంపలేసుకున్నాడు, దేవుడా మరి నేను కోరిందల్లా బంగారం అయిపోతుంది, నేను తాగిందల్లా బంగారం అయిపోతుంది, కాబట్టి నన్ను క్షమించు అని చెప్పేసి చంపలేసుకున్నాడంట. ఏ తాగితే అది బంగారం కావాలన్నాడు కదా, బంగారు గట్ల తింటాడా? బంగారం తింటాడా? చెప్పండి, ఒకసారి ఆలోచించండి. మన కోరిక కూడా ఏదైనా సరే ఒక హద్దు ఉండాలా, ఆశ కూడా ఒక హద్దు ఉండాలంటారు కదా, అలాగనే ఒక దాన్ని కూడా ఒక హద్దు ఉండాలా. ఈరోజు ప్రేమికులారా, మరి నీ కోరికను మరి ఆయన ఇక్కడ నీ కోరికను సిద్ధింప చేసి అన్నాడు. కాబట్టి నీ కోరికను సిద్ధింప చేస్తే నీ ఆలోచన యావత్తు సఫలపరుస్తాను అన్నాడు. అయితే మన కోరికను ఎలా ఉండాలంటే ఆ కోరిక లోకానుసారమైన కోరికలు ఉండకూడదు, ఆత్మానుసారమైన కోరికలు ఉండాలా, ఆధ్యాత్మిక కోరికలు ఉండాలా. మనం కోరుకునేది ఏంటంటే ఈ లోకంలో మనం ఏం కోరుకున్నా, ఏది ఉంచుకున్నా, ఏది సంపాదించుకున్నా మనం అంతా కూడా రావు, మనం తీసుకెళ్ళలేం. అయితే అతడు చెంపలు వేసుకుని, దేవుడా నన్ను క్షమించు, ఏమే నేను కోరుకున్న చెడ్డది కాబట్టి అన్నప్పుడు దేవుడు మనల్ని కటాక్షించి మళ్ళీ ఏ తాగితే అది అది మామూలుగా అవుతా వచ్చిందంట. ప్రేమంటే ఒకసారి మనం ఆలోచించినట్లయితే మన కోరిక ఏంటంటే అది ఆత్మానుసారమైన కోరిక. మన భవిష్యత్తులో మనకి ఏది కావాలనో అది దేవుడు అడిగితే దేవుడు ఇస్తాడు, దేవుడు సహాయము చేస్తాడు. కాబట్టి మనం కోరుకున్నదల్లా బంగారం కావాలంటే అది మరి దురుద్దేశము, అది స్వార్థం, కాబట్టి అది నిష్ప్రయోజనం. కాబట్టి ఈరోజు ఉదయకాల సమయంలో దేవుడు నీకు ఇచ్చేది నీకు ఇస్తాడు. దాన్ని బట్టి నువ్వేం చేయాలంటే తృప్తి చెందాలా, ఆనందపడాలా. చూడండి, ఆకాశ పక్షులు మనం చూస్తున్నాం. మత్తయి సువార్తలు అంటాడు కదా, ఏమంటాడు? ఆకాశ పక్షులు చూడండి, అవి ఎత్తవు, కొయ్యవు, కోట్లలో కూర్చుకున్నవు, అయినా వాటికి నేను ఆహారం ఇస్తున్నాను కదా, కాబట్టి మరి వాటికంటే మీరు శ్రేష్టమైన వాడు అన్నాడు దేవుడు. శ్రేష్టమైన జీవితం మానవుడికి ఈరోజు మనిషికి దేవుడు ఇచ్చాడు. కానీ దాన్ని మనము భద్రపరుచుకుంటూ దేవునిలో ఉంటూ దేవుని వైపు చూసినప్పుడు మన ఆధ్యాత్మిక కోరికల ప్రకారం జీవిస్తే దేవుడు పరలోకమున ప్రతి ఆశీర్వాదము, భూసమైన ప్రతి ఆశీర్వాదము దేవుడు నీకు సిద్ధపరిచి ఉన్నాడు. దాన్ని మనం పొందుకోవడానికి మన కోరిక కలిగి ఉండాలని చెప్పి మనము జ్ఞాపకం చేసుకోవాల్సినట్టు. కాబట్టి నువ్వు జీవించే జీవితం శాశ్వతమైనది కాదు, ఏది సమకూర్చుకొని నీతో కూడా రాదు. అది ఒక సత్యాన్ని గుర్తు చేసుకొని నీ కోరికను దేవుడు సిద్ధింప చేస్తే, నీ ఆలోచన యావత్తును ఆయన సఫలపరిస్తే దేవుడు నీకు సహాయం చేస్తాడు. అదే కాలంలో తలవంచండి, దేవుడి వాక్యం దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన తండ్రి, నీకు స్తోత్రములైనా. చక్కటి నీ దివ్యమైన మాటలు మాతో మాట్లాడినందుకు వందనాలు, మనం బలపరిచినందుకు స్తోత్రములు. మరి ఎత్తబడిన వాక్యమును ఫలింపచేయండి, సాతాను ఎత్తుకున్న వాడు కాపాడమని, నీరుగట్టి ఫలింపచేయమని, అనేక మంది మార్చ మారడానికి రక్షించబడిన కార్యం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.